హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేనైతే ఈరోజు ఎగ్జాక్ట్లీ 4కి లేసిన. నేను ఎప్పటికీ ఇంట్లో బయట క్లీన్ అయిపోయిన తర్వాత వంట చేస్తే, ఈరోజు అయితే వంట చేసిన తర్వాతనే క్లీన్ చేయని చెప్పిండు మా వారు. ఎందుకంటే ఈరోజు నేను 6కి వెళ్తా, ఈరోజు నాటేయనికి వస్తుండ్రు మంది, అందుకే నేను ఈరోజు 6కి వెళ్తా అంటే నేనైతే ఇక్కడ వంట చేస్తున్నా. ఈరోజు మాది కాకరకాయ పులుసు. ఫస్ట్ ఏమో ఎగ్స్ను రైస్ అయితే చేసిన, ఇప్పుడేమో కాకరకాయ పులుసు ఒక సైడ్ చేస్తున్నా, ఒక సైడ్ అయితే పాలు అయితే పెట్టేసిన. ఇక్కడ అన్నం చల్లార పెట్టిన మా ఆయనకి బాక్స్ పెట్టడానికి. సో నేను కాకరకాయ ఎలా చేస్తా అంటే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కాకరకాయలు వేస్తా. అవి ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం వేసి మనము చింతపండు రసం అయితే యాడ్ చేస్తా. చింతపండు రసం మసులుతుంటే నేను కొంచెము కొత్తిమీర అండ్ మెంతి పౌడర్ వేస్తా. మేము ఎప్పుడు డైలీ ఎగ్స్ బాయిల్డ్ చేస్తా, సో మీకైతే చూపించను. ఇప్పుడు పులుసులోనైతే ఏ పులుసు చేసినా ఖచ్చితంగా నేను ఆ పులుసులో వేస్తా, అట్లా ఇష్టమని అంటారు పిల్లలైతే. ఇక్కడనైతే పప్పు ప్రిపేర్ చేస్తున్నా నేను. పప్పులో ఒక టమాటా, ఒక ఆలు అండ్ కొంచెము పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి నేను ఇక్కడైతే ఫ్రై చేస్తున్నా. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెము పప్పు వేసి, కొన్ని వాటర్ వేసి, ఉప్పు కారం వేసి, కొత్తిమీర వేసేసుకొని అయితే దించిన. ఈరోజు అయితే నేను పాలలో కొంచెం పసుపు, కొంచెం ఇలాచి పౌడరు, కొంచెం చక్కెర వేసిన. అప్పుడప్పుడైతే బెల్లం కూడా వేస్తా పాలలో పిల్లలకైతే. నేను లంచ్ బాక్స్లు పెట్టిన తర్వాత స్టెప్స్ అయితే క్లీన్ చేస్తున్నా. నేను డైలీ క్లీన్ చేస్తా, వీక్లీ వన్ టైం వాటర్ తోటి క్లీన్ చేస్తా. ఇంటి ముందు అయితే డైలీ వాటర్ తోటి అయితే క్లీన్ చేసుకోవాల్సిందే, నేనైతే చేస్తా. అందరి విషయం అయితే నాకు తెలియదు. ఇది అయిపోయిన తర్వాత నేను ముగ్గు అయితే వేసిన. మెయిన్ గేట్ దగ్గర ఒకటి, ఇంకో డోర్ దగ్గర ఒకటి ముగ్గు వేసుకున్న చిన్నగా, అంత పెద్దగా ఏం రావు నాకు వచ్చినంతలా. ఇది అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిళ్ళు. సో తర్వాత నేనైతే ఇక్కడ మొత్తం మళ్ళీ క్లీన్ చేసుకున్నా. నేను నిన్నటిదో మొన్నటిదో అనుకుంటారు మీరని కూడా. థర్స్డే 8:16 అయితే అంది టైం వచ్చేసి. ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత బట్టలు వాష్ చేద్దాం అనుకునేసరికి మా బింగో, మా బ్రౌనీ గాడు చూడండి, బింగో గాడు బ్రౌనీ లేకుండా ఉంటాడు, కానీ బ్రౌనీ గాడు అయితే బింగో లేకపోతే మాత్రం అస్సలు ఉండడు. మస్తు క్యూట్గా అనిపిస్తుంది. ఎంత వర్షం రాని ఏమి రాని నేనైతే బట్టలు డైలీ వాష్ చేయాలి. ఎన్ని ఉన్నాయో చూడండి మీరే. పైన మాకు కప్పు ఉంది, సో మాకు ఎంత వర్షం వచ్చినా ఏం కాదు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకొని, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి నన్ను.